ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. కామసర దేశాన్ని విక్రమసేనుడు పరిపాలిస్తున్న కాలమది. ఒకనాడు విక్రమసేనుడు కొలువు తీర్చి పండిత గోష్ఠి నిర్వహిస్తున్నాడు. ఆ సమయంలో పక్కదేశం నుంచి వచ్చిన ఒక పండితుడు తాను సంస్కృతంలో రచించిన ఒక శ్లోకాన్ని వినిపించాడు. అది సమయజ్ఞత ప్రాముఖ్యాన్ని చాటి చెప్పే శ్లోకం. ఎప్పుడు ఏ పని చెయ్యాలో తెలుసుకుని చేస్తే ఆ పనులు నెరవేరుతాయి, అలా కాక అదును తప్పి చేసిన పనులు వ్యర్థమవుతాయి అని ఆ పండితుడు రచించిన శ్లోకభావం. రాజు ఆ శ్లోకం విని చాలా ఆనందించాడు. పండితుడికి ఘనంగా బహుమానం కూడా ఇచ్చాడు. ఆ తరువాత ఆయన సభనుద్దేశించి ఒక ప్రశ్న వేశాడు. ఏ పని అయినా ఫలానా సమయానికి చెయ్యాలి అని తెలుసుకోవడం ఎలా? సభలో ఉన్న జ్యోతిష పండితుడు లేచి గ్రహగతులను బట్టి తెలుస్తుంది అన్నాడు. మరొక పండితుడు లేచి అనుభవం గల పెద్దలను అడిగితే తెలుస్తుంది అన్నాడు. సభలోని తక్కిన పండితులు కూడా ఎవరికి తోచిన అభిప్రాయాలు వారు చెప్పారు. పండితులు చెప్పిన ఏ ఒక్క సమాధానమూ విక్రమసేనుడికి సంతృప్తికరంగా లేదు. ఆయన పండితులతో దీని గురించి తీరికగా మరొకసారి ఆలోచిద్దామని సభను ఆ రోజుకు ముగించాడు. కొంతకాలం గడిచింది. విక్రమసేనుడు ఒకనాడు మంత్రితో కలిసి ఒక అడవిలోకి వెళ్ళాడు. అలా కొంత దూరం పోగా అందమైన ఆశ్రమం ఒకటి కనిపించింది. దానికి సమీపంలో ఒక సాధువు భూమిని తవ్వుతూ కనిపించాడు. రాజు ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కరించాడు. మహానుభావా, తపస్సంపన్నులైన తమరు నాకు కలిగిన ఒక సందేహాన్ని తీర్చాలి అన్నాడు రాజు సాధువుతో. సాధువు తల ఎత్తి రాజుకేసి ఒక్క క్షణం చూసి ఒక చిరునవ్వు నవ్వి తన పని తాను చేసుకోసాగాడు. అప్పుడు రాజు వినయంగా, మరేమీ లేదు, సమయం ఎరిగి పని చెయ్యాలంటారు కదా, ఆ సమయాన్ని తెలుసుకోవడం ఎలాగా, అది నా సందేహం అన్నాడు. సాధువు రాజుకేసి మరొకసారి చూసి మరొక నవ్వు నవ్వాడు. సాధువు ఏదో దీక్షలో ఉన్నాడని భావించిన విక్రమసేనుడు అక్కడి నుంచి తిరిగి భవనానికి వెళ్ళిపోయాడు. ఆ మర్నాడు పెద్ద వాన కురిసింది. విక్రమసేనుడు ఆశ్రమానికి వెళదామనుకుని వెళ్లలేకపోయాడు. ఆ మరుసటి రోజు వాతావరణం చల్లగా ప్రశాంతంగా ఉంది. ఈసారి రాజు ఒక్కడే బయలుదేరి అడవిలోని ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ సమయంలో సాధువు తాను తవ్విన నేలను చదును చేసి మొక్కలు నాటుతున్నాడు. విక్రమసేనుడు ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కరించి, స్వామి, ఈసారైనా తమరు ప్రశ్నకు సమాధానం చెప్పకోరుతున్నాను. ఇంతకు ముందు వచ్చినప్పుడు తమరిని ఏ పని ఎప్పుడు చెయ్యాలో ఎలా తెలుస్తుంది అని అడిగాను అన్నాడు. సాధువు తన పని తాను చేసుకుంటూ రాజు మొహంలోకి చూసి, మహారాజా, మీ ప్రశ్నకు సమాధానం మొన్ననే ఇచ్చాను, అయితే మీరు గ్రహించలేదన్నమాట అన్నాడు. అలాగా స్వామి, కాస్త వివరంగా చెప్పండి అన్నాడు విక్రమసేనుడు. ఇది ఆ వివరం అంటూ సాధువు తన పనిలో మునిగిపోయాడు. సాధువు మాటల ద్వారా, ప్రవర్తన ద్వారా విక్రమసేనుడికి అప్పుడు స్ఫురించింది. సమయం వచ్చిందా లేదా అని ఆలోచిస్తూ కూర్చోకుండా చెయ్యాలనుకున్న పనిని మొదలు పెడితే సాధువుకు మొక్కలు నాటేందుకు వర్షం తోడైనట్లుగా చేసే పనికి కాలం కలిసి వస్తుంది అన్న యథార్థం. సాధువుకు నమస్కరించి తృప్తిగా వెనుతిరిగాడు విక్రమసేనుడు. శ్రీమాత్రే నమః.